Hi friends, welcome to my channel. న్యాచురల్గా మేము ఈరోజు మా తన కోళ్ళు ఉన్నాయి. అయితే ఇవి మూడు కోళ్ళ గుడ్లు అన్నట్లు. ఇవి చిన్న కోడివి, ఇవేమో పెద్ద కోడివి.
ఇది ఈరోజే పెట్టింది.
ఈరోజు ఫస్ట్ శుక్రవారం రోజు. ఈరోజు అయితే మూడో కోడి అయితే గుడ్డు పెట్టింది.
ఈ కోడిగుడ్డు ఈ కోడిగుడ్డు రెండు సేమ్ ఉన్నాయి కాబట్టి పసుపు రుద్దినాము.
అవి చిన్నవి.
చూడండి, పసుపు రుద్దినాము.
అయితే కోడి పొదిగేసేటప్పుడు అయితే మనము ఎప్పుడైతే ఈ ఆకులు కుట్టి వేసుకోవాలన్నట్లు, ఇస్తరాకులు మనం అన్నం తినే ఆకులు అన్నట్లు, మోతకాకులు. అయితే వీటిని ఇస్తరాకులాగా కుట్టుకొని పెట్టడం వల్ల ఈ ఆకుల ఈజీగా అయితే కదులుతుంటాయి, ఇట్లా తిరుగుతుంటాయి. గుడ్లు కోడి అనేది తిప్పేటప్పుడు అక్కడిక్కడ కదిలితే లోపల అనేది ఇందులో నీలం అనేది పిల్ల, ఇందులో కోడి పిల్ల అనేది తయారవుతుంటుంది. అంటే దాన్ని ఇట్లా తిప్పుతుండాలి, తిప్పుతుంటుంది కోడి రౌండ్గా తిరుగుతుంటుంది కాబట్టి గుడ్లు అనేది ఈజీగా జారుతుండాలి. కాబట్టి ఇట్లా నేను వేసి గడ్డి వేసి దాంట్లో ఇస్తరాకు పెట్టి పెడుతున్నా. అయితే ఇప్పుడు మామూలుగా ఇట్లా కోడికి పొదిగేసి వదిలేస్తుంటారు. అంటే నేను అప్పుడు కాలంలో అప్పుడు పాత పద్ధతిలో అయితే ఇట్లా వేస్తుంటారు. గుడ్లు ఫస్ట్ నీళ్ళలో కడుక్కుందాం.
మొత్తం ఎన్ని గుడ్లు ఉన్నాయి? 20.
ప్రస్తుతానికి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఒక 10 10 వేస్తున్నా. అవి పెట్టినాయి 12 12 పెట్టినాయి. అయితే 10 10 వేస్తున్నా. ఏదైతే గుడ్లు తక్కువ పెడుతుందో దానికి ఆ మిగిలిన గుడ్లు కలిపి వేస్తా. ఇవి పెద్ద కోడివి అన్నట్లు. ఇంత చిన్న గుడ్లు అనేది ఫస్ట్ టైం పెట్టిన కోడిది అన్నట్లు ఇది.
గుడ్డు కనబడు.
అందుకనే చిన్నగా ఉన్నాయి.
అదని పక్కకెట్టుకోము.
కడిగి అయితే కింద పెట్టుకుంటున్నాను నేను. ఇలా కింద పెట్టేస్తున్నా బండల పైన.
10 గుడ్లు.
అరే ఇజో ఆ పైసలు దొరుకుతా పైసలు. నేనేం ముట్టలే, నా పని నాకే. కెమెరా ఆఫ్ చేసి మీ ఇంటికి తీసుకో.
ఆఫ్ చేయనా?
ఒక బట్ట తీసుకోపో. కడుక్కునకం అయితే అయిపోయింది. ఇప్పుడు బట్టతో ఇట్లా మంచిగా నీట్గా తుడుచుకుందాము. ఆవో మంచి టీ షర్ట్ తీసుకోరా నువ్వు.
టీ షర్ట్ అది
ఆఫ్ చేయనా చెప్పు. అయితే వేరే కోడిగుడ్లు కాబట్టి నేను ఇవన్నీ కడిగిన తుడుచుకోవాలి.
వెనక రాయాలి. రెండు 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 తీసుకో, రెండు రెండు. అదే అది వెనక రాయి, దీని వెనక మొత్తం చేసి
ఇక్కడ
అమ్మా ఓకే
లోపల
కోయి కోయి కోడి కోయి ఏం చేస్తున్నారా మీ అమ్మ?
కోడి గుడ్లు కొయ్యి.
గుడ్లు
పొదిగేదే పొదుగు.
పొదిగేదే పొదుగు అంటే కొన్ని అడగాలి నువ్వు. పొదిగేదే నీది పొదిగేది అంటాలి.
కింద పడ్డది గిరీష్ పడుతుంది.
చెప్పొచ్చు కదా ఒక్కొక్క.
పొదిగేదే నీది పొదిగేది చూపి పొదిగేది అనాలి.
రెడీ.
అయ్యయ్యో వద్దమ్మా, ఏమన్నా రికార్డ్ అవుతుంది.
ఆనందారా బంద్.
ఓకే.
అయితే ఇప్పుడు తుడుచుకున్నాం బట్టతో. తుడుచుకున్న తర్వాత బొగ్గు అంటే మసి బొగ్గు పెంచుది పెడుతుండ్రి. ఇప్పుడు పెంచులు ఏడున్నాయి, అందుకనే
కర్రెగుడ్లు.
కర్రెగుడ్లు కాదురా, ఇట్లా నామం పెడతారు ఇట్లా కోడిగుడ్లు కానీ
కోడిగుడ్లు అవి
అది ఏంటికి ఏమి పెడతారంటే తిప్పుతుందా లేదా అనేది తెలుస్తానట్టు. అన్ని నామం పెట్టి పైకి పెడతారు. పొద్దుగాల ఇట్లా దాని మూతతో తిప్పుతారు కదా, తిప్పినప్పుడు కిందికి మీకు అయింటే కదా,
ఇట్లా నామం పెట్టి పెడితే ఆ గుడ్లు తిరుగుతున్నాయా లేదా అని మనకు కూడా తెలుస్తుంది.
అందుకు అట్లా పెట్టేది.
అందుకని ఇట్లా పెడతారు.
అందుకని పెట్టేది మొత్తం అనేది క్లారిటీ ఏది చెప్పారు జనాలు.
ఇక
చెప్తే వాళ్ళు కూడా తెలుస్తుంది కాబట్టి అందరికి తెలుస్తుంది.
ఇట్లా ఎందుకు అయితే పెడదాం.
ఇంకా
తిద్దామా?
ఏం తింటావు పోతావా?
సాయంత్రం చేస్తుంటా షేవింగ్ చేస్తుంటా జర తినిపోదాం.
ఓం జాజా
పప్పులో
కాదు,
అను.
కొట్టిందాక జాజా కాదు.
మామూలు
పాయింట్ వేసుకోపోనాడు.
మరి
బాబు పాయ్.
అక్కడ పని ఏ చిటి కొంచెం ఇట్లా లేపు, వెనక కాలు కొంచెం లేపు, అది తీయకు. ఈ కాలు కొంచెం నీది ఎక్కువ పంపుకో కెమెరా.
అట్లా
సరే ఇదే నడుస్తుంది.
అవును.
ఇట్లా
రమ్మంటున్నాం మనం జరగనే తిను జరగన్నా దా దా ఇక పోదాం దా.
జరగన్నా కానీ పొమ్మన్నా.
అంతే ఇక తిందాం పని.
అన్నీ తీయాలి.
అనియా
ఇక తినిపో మరి, తింటే పోదాం.
ఏం గడినేస్తుందా?
మొక్క వామ దాన్ని
నేను చేపించుకోలేదు.
దా ఇప్పుడు నువ్వు మిషన్ వేస్తే మంచిగా.
ఇవన్నిటికీ ఇట్లనే పెట్టాలి ఇంకా నామం.
నేను చెప్పకూడదు అనుకుంటా.
ఆపాలా ఆయన ఎటు చేపటరా.
చిప్పుకంగా దాన్ని ఇట్లా అంటే ఇట్లా.
ఓకే. తీసుకో.
అమ్మ ఫోన్ ఇట్లా ఇగో ఇట్లా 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 రా. ఇట్లా ఇటు చేతి, ఇటు చేతి. ఇటు ఇటు పోదాం.
బాగా పెట్టిన దానికి మొక్కు.
గుడ్లు.
ఏందమ్మా అవి? కోడి. కోడి కాదు, కోడి. కో కో డి.
అయిపోయింది.
కోయి కాదు.
ఒక్కొక్క అట్లా.
ఇంకా ఇట్లా అయితే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఇక కోడిని దీని మీద కూర్చుని పెడితే అయిపోతుంది. కోడి ఇంకా రాలేదు, బయట ఉంది. దీంట్లో కూర్చుని పెడితే అయిపోతుంది.
పో. గట్టి అది పెట్టుకో. అది ఆ డబ్బా అది రెండు కనబడుతుంది. ఇంట్లో ఫోన్ ఉందా? ఫోన్ ఉందా? నువ్వు పోతా నేను తిని.
ఇది లోపల ఇందులోనే గుడ్లు, ఈ డబల్నే గుడ్లు పెడతాయి కాబట్టి నేను ఇందులోనే పెడుతున్నా. గంపలు పెడితే కూర్చోదు కదా. ఆకులు ఎండినవి లేవు కాబట్టి పచ్చివి ఒకటి వేసిన.
వీడియోగ్రాఫర్. దాన్ని కనీసం ఎన్ని రోజులు అక్కడ ఇంటికి వచ్చిన కాడ కొడతాయేమో అని
అయిపోయింది. మీ సైడ్ ఎట్లా,
లేదు లేదు.
అనుకుంటుంటా నేను.
మీ సైడ్ కూడా ఎట్లా వేస్తారో చెప్తే నెక్స్ట్ కోడికి అయితే వేస్తా అట్లనే.
ఇంత డబ్బా కనబడదు.
ఓకేనా? బాయ్.